నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
మెడికల్ కాలేజీ ప్రైవేట్ కరణుకు వ్యతిరేకంగా ర్యాలీ ఖాజీపేట మండలం నుండి పెద్ద ఎత్తున బయలుదేరిన నాయకులు, కార్యకర్తలు జిల్లా అధికార ప్రతినిధి పివి రాఘవరెడ్డి మైదుకూరులో చేపట్టే ర్యాలీకి ఖాజీపేట మండలం నుండి దాదాపు ప్రతి పంచాయతీ నుండి ప్రజలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీకి సంబంధించిన సర్పంచ్లు, ఎంపీటీసీలు వాని గ్రాముల నుండి ప్రజలను తెచ్చారు. రాఘవరెడ్డి మాట్లాడుతూ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా organisation secretary Mutturu Venkata Subbaiah, D Kondareddy, మండల యువత అధ్యక్షులు వెంకటరమణ, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో అభివృద్ధిని అన్ని రకాల అడ్డుకున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా ప్రజల్లో విపరీతమైన స్పందన వచ్చింది. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు, మెడికల్ హాస్పిటల్స్ వాటిని ప్రభుత్వ పరంగా నిర్వహించే దానికోసం దాదాపు ఒక లక్ష కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం ఖర్చు చేసింది. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పీపీపీ విధానాన్ని అడ్డుకోవాలని, మె- మెడికల్ కాలేజీల ప్రైవేటు పదాన్ని అడ్డుకోవాలని చెప్పేసి ఈరోజు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకుడికి, వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కాజీపేట మండల నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అభిమానులకు అందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ప్రజలు ఎంత వ్యతిరేకిస్తున్నారు, మీరు మీరు మె- మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ప్రజలు ఎంత వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి ఇప్పటికైనా మీరు కనువిప్పు తెచ్చుకొని ఆ విధానాన్ని మానుకొని ప్రజా పరిపాలన చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నా. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పద్దెనిమిది నెలలు వస్తుంది. ఈ పద్దెనిమిది నెలల్లో అందరూ చంద్రబాబు నాయుడు సీఎం అనుకుంటారు, ఆ, వెనకాల లోకేష్ బాబు సీఎం అనుకుంటాను, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అనుకుంటారు. వీళ్ళెవ్వరు పరిపాలన చేయడంలో ఏబిఎన్, టీవీ ఫైవ్, మహా టీవీ ఈ మూడు ఛానళ్ళు ఏపీ మన ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేస్తున్నాయి. అంటే మనం ఏ విధమైనటువంటి ప్ర- ప్ర- ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామో ప్రజలు కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఉద్యమంగా అందరూ జనవాహిని అశ్వజ వాహనంగా మన మైదుకూరులో చాలా జనం తరలి వచ్చారు. ఈ జనం ర్యాలీగా పోయి మనం వినతిపత్రం వేయవలసిందిగా మన రఘురామరెడ్డి గారు ఆదేశించారు. కావున ఈ కూటమి ప్రభుత్వం ఇంత దుర్మార్గ చర్య భాగంగా పేద ప్రజలకు ఉచితంగా వైద్యము విద్య అందించాలనే ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మెడికల్ పదిహేడు మెడికల్ కాలేజీలను చాలా అన్యాయంగా ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో మన రాష్ట్ర ప్రజలు మొత్తం బుద్ధి చెప్తా చెప్పదలుచుకున్నారు. ఈ విధంగా ఈ చంద్రబాబు నాయుడు గారు చేయడం చాలా ఘోరమైన చర్య. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఈ మెడికల్ కాలేజీలకు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద పెద్ద ఎత్తున ఉధృతం ప్రకటించాలని జనవాహిని కోరుతున్నాం.
ఇవండి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్ అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి టీవీ సెవెన్ ఎయిట్ సిక్స్.